నమస్తే, నేను మీ సతీష్. అమ్మో అసెంబ్లీ వణికిపోతున్న జగన్. ఇది ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి పైన ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏమిటి ఈ చర్చ వెనక ఉన్నటువంటి అసలు విషయం, ఈ రకమైనటువంటి చర్చకు దారి తీసినటువంటి పరిణామాలు ఏమిటి అని చెప్పి ఒక్కసారి వివరాల్లోకి వెళ్తే, ఈ చర్చ వెనకాతల ఉన్నటువంటి అసలు నేపథ్యం, నిన్న జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రెస్ మీట్లో ఆయన అనేక అంశాలు మాట్లాడాడు. వాటిపైన నేను కూడా నిన్న వీడియోలు అయితే చేశాను. కానీ ఒక ప్రధానమైనటువంటి అంశం పైన అయితే కనుక ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. అది రేపొద్దున జగన్మోహన్ రెడ్డికి ఒక పెను ప్రమాదంగా కూడా పరిణమించబోతా ఉంది అని చెప్పి కొంతమంది అయితే కనుక అభిప్రాయపడతా ఉన్నారు. మరి ఏమిటి ఆ ప్రమాదం, అసలు మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు, ఆ ముఖ్యమైనటువంటి అంశం ఏమిటి అనేటువంటిది వివరాల్లోకి వెళ్లే ముందు ప్రధానంగా ఇక్కడ వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేటువంటి ఎలివేషన్ల గురించి కూడా మనం చెప్పుకోవాలి. మాట్లాడితే మా అన్న పులివెందుల పులి, పులివెందుల పులిబిడ్డ, సింహం, మా సింహం సింగిల్గా వస్తుంది, ఈ రకంగా ఎలివేషన్లు ఇచ్చుకుంటారు కదా. కానీ ఇవన్నీ వాస్తవం కాదు. జగన్మోహన్ రెడ్డి పులివెందుల పిల్లి, పులిని చూసి వాతలు పెట్టుకునే గోతికాడ నక్క, జగన్మోహన్ రెడ్డికి అంత సినిమా లేదు అని చెప్పేసి ఈ రోజున రాజకీయ పరిశీలకులు కూడా అభిప్రాయపడతా ఉన్నారు. మరి ఈ రకంగా ఇంత విమర్శలు ఎదుర్కోవడానికి జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడు, దేని గురించి మాట్లాడాడు అయ్యా అంటే ఆయన మాటల్లోనే ఒకసారి విందాం.
సో ఎయిటీన్త్ నుంచి అసెంబ్లీ సెషన్కి వెళ్తున్నారండి. అసెంబ్లీ సెషన్ అటెండ్ అవుతారా?
అసెంబ్లీ సమావేశాలలో ఇప్పుడు మనం ఇప్పుడు నేను ఇంతసేపు నేను ప్రజెంటేషన్ ఇచ్చాను. ఈ ఇచ్చిన ఇంతసేపు ప్రజెంటేషన్ నాకు అసెంబ్లీలో కూడా ఈ మాదిరిగా ఇవ్వగలిగితే ప్రజల సమస్యలు బయటకు వస్తాయి, ప్రజల సమస్యలు మనం చెప్పగలుగుతాం. నీకు లేదు నూట డెబ్బై ఐదు మందిలో నీకు నువ్వు ఒక ఎమ్మెల్యేవు, నీకు ఇంతే సమయం ఇస్తాం ఐదు నిమిషాలు అందరితో పాటు, దాంట్లోనే నువ్వు చెప్పాలా అని అంటే ఎవరు చెప్పగలుగుతాడు, ఏం చెప్పగలుగుతాం?
ఏదైనా విషయాన్ని క్లుప్తంగా చెప్పాలి అని అంటే నిమిషమైనా సరిపోతుంది, దానికి ఇది ఉండాలి, మనకి లేదు కదా. అందుకని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆయన కట అసెంబ్లీకి వస్తే ఇదిగో ఈ ప్రెస్ మీట్ చూసారా, ఈ ప్రెస్ మీట్ నేను ఒక గంట సేపు చెప్పాను, పాడిందే పాటరా పాచిపాళ్ళ మోటరా అని చెప్పి ఎప్పుడూ ఇదే పాత పాట, ఇదే పాచిపోయిన పాట. ఆ మొహం కూడా ఎట్టబెట్టుకున్నాడు చూడండి ఈ రోజున. ఈరోజు ఆయన ప్రెస్ మీట్ మొత్తం ఆ మొహం కూడా చూస్తే పాచి మొహంతో వచ్చి కూర్చున్నట్టుగానే ఉన్నాడు, ఎక్కడ రెడీ అయ్యి వచ్చినట్టుగా కూడా లేదు. వచ్చి అదే పాచి రాగం, నాకు రెండు గంటల సమయం ఇవ్వాలి, నన్ను ప్రతిపక్ష నేత కింద గుర్తించాలి, అప్పుడే నేను అసెంబ్లీకి వస్తాను. మరి ఇంకెందుకు, షర్మిల గారు చెప్పినట్లుగా ఇంకా చాలామంది విమర్శించినట్లుగా అట్లా ప్యాలెస్లో మూలన కూర్చునే బదులు రాజీనామా చేసేయచ్చు కదా. ఏదో సినిమాలో కూడా ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు ఏదో డైలాగ్ వేస్తారు, ఏవిరా నీ వల్ల ఈ దేశానికి ఉపయోగం, ఏవిరా నీ వల్ల ఈ రాష్ట్రానికి ఉపయోగం అని చెప్పేసి అని. ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని కూడా ఎమ్మెల్యేగా గెలిచావు, అసెంబ్లీకి వెళ్ళవు, ఏమన్నా అంటే వారంలో రెండు రోజులు తాడేపల్లి ప్యాలెస్లో ఉంటావు, ఐదు రోజులేమో యలహంక ప్యాలెస్లో ఉంటావు. ఏం జగన్మోహన్ రెడ్డి నీ వల్ల రాష్ట్రానికి ఉపయోగం అని చెప్పేసి ఈ రోజున పులివెందుల ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డిని చేదరించుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఆయన అసెంబ్లీకి వెళ్ళడు, ఆయనతో పాటు మిగతా పది మంది గెలిచిన వాళ్ళు వాళ్ళని వెళ్ళనివ్వడు, పంపించడు. కారణం ఏమిటి అంటే నాకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వెళ్తా. ఈయన మాట్లాడినటువంటి ఈ మాటలు క్లుప్తంగా చెప్పాను కదా, ఇంత సమయం ఇవ్వాలి, ఏదో నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలో నన్ను కూడా ఒకటిగా అంటే, ఎస్ జగన్మోహన్ రెడ్డి మీరు మర్చిపోతా ఉన్నారు, you are after all M L A. ఎందుకంటే ప్రతిపక్ష నేత హోదా అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారు, లేదంటే అయ్యన్న పాత్రుడు గారు, రఘురామకృష్ణరాజు గారు వీళ్ళు కాదు ఇవ్వాల్సింది, స్పీకర్ గారు, ముఖ్యమంత్రి గారు అంటే సభాధ్యక్షుడో కాదు ఇవ్వాల్సింది, ప్రజలు ఇవ్వాలి. ప్రజలు మిమ్మల్ని ప్రతిపక్ష హోదాకి కూడా పనికి రావు, నీ మొహం చూడడమే మాకు దరిద్రం అని చెప్పేసి అని ప్రజలు భావించారు. కాబట్టే పదకొండు స్థానాలకి పతనం చేశారు. ఆ రోజున రాజన్న బిడ్డని, తండ్రి లేని బిడ్డని ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్సు అని చెప్పి వాళ్ళకి వీళ్ళకి ముద్దులు పెట్టి తలలు నిమిరి ఇన్ని వేషాలు వేసి అబద్ధాలు చెప్పుకుంటే మన బ్రతుకే అబద్ధ బ్రతుకు. రక్తపు పునాదుల మీద ప్రారంభించినటువంటి పార్టీ కదా అది. ఆనాడు అంటే గనక నమ్మి ప్రజలు ఓట్లేశారు. కానీ ఆ ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకు ఎంత మూల్యం చెల్లించుకున్నారు ప్రజలకు అర్థమైంది. కాబట్టే జగన్మోహన్ రెడ్డి నీకు ప్రతిపక్ష నేత హోదా కూడా అనవసరం, నిన్ను చూడడం కూడా మాకు దౌర్భాగ్యం. రోజు పొద్దున్నే దిష్టి బొమ్మల్ని చూడాలను లేదంటే దరిద్రాన్ని చూడాలని ఎవరు అనుకోరు కదా. అలాగే జగన్మోహన్ రెడ్డిని కూడా చూడాలి అని చెప్పి ప్రజలు కోరుకోలేదు. జగన్మోహన్ రెడ్డి కూడా రాష్ట్రానికి పట్టినటువంటి ఒక దరిద్రం అని భావించారు కాబట్టి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. అయినా కూడా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని చెప్పేసి అని ఇదే అడుక్కుంటా ఉన్నాడు. ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది ప్రజలు, ప్రజలే ఇవ్వకపోతే ఇంకెవరేం చేస్తారు?
నేను ఇంతసేపు ప్రజెంటేషన్ ఇస్తే మూడు టాపిక్ల మీద మీకు పూర్తి అవగాహన ఇచ్చిన.
అవగాహన వచ్చిందట.
ఇంతసేపు మీరు నాకు అవకాశం ఇచ్చితే
ఆయన మూడు టాపిక్లు కూడా ఎవడో రాసిచ్చిన స్క్రిప్ట్ ఆ పేజీలు పట్టుకొచ్చి అక్కడ చదువుతాడు. దాన్ని పట్టుకుని ఈయన చెప్పిన దానివల్ల అక్కడ ఉన్నటువంటి ఆ వాళ్ళు ఆయన పెట్టుకున్నటువంటి ఆ పెయిడ్ ఆర్టిస్టులే ఉంటారులేండి, అక్కడ ఎవరైనా విలేకరులు ఉన్నారా అనేది కూడా ఏ రోజు ఫ్రేమ్ వైడ్ చేసి అయితే చూపించరు. ఎందుకంటే ఆయన ఉంటాడు, అక్కడ ఎవరో నలుగురు ఉంటారు, ఈయన ఇచ్చినటువంటి క్వశ్చన్లే వాళ్ళు అడుగుతారు. వాళ్ళు ఎవరయ్యా అంటే ఆ బ్లూ మీడియా. దాన్ని పట్టుకుని నేను ఇంతసేపు చెప్తే మీకు అవగాహన వచ్చింది మూడు టాపిక్కుల మీద అంట. ఏం చెప్పాడు ఈయన? ఈయనకు తెలిసి ఉండాలిగా ఆ టాపిక్లు ఏమైనా కూడా ముందు.
మరి లీడర్ ఆఫ్ the opposition అనే వ్యక్తి మాట్లాడినప్పుడు సమగ్రంగా తను మాట్లాడే అవకాశము పరిస్థితులు అసెంబ్లీలో స్పీకర్ ఇవ్వాల్సిన ధర్మం స్పీకర్కు ఉంది. ఉన్నది ఏకైక ఒకే ఒక్క పార్టీ ప్రతిపక్ష పార్టీ.
ఇది జగన్మోహన్ రెడ్డి ఆయనకు తెలుసు, తెలిసుండి కూడా కావాలని డ్రామాలు ఆడడం అంటారు కదా, ఏదైతే గనక నాటకాలు ఆడడం అంటారు, ఇది నాటకాలు ఆడడం. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి సభాధ్యక్ష పదవిలో కూర్చున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కళ్ళు పెద్దవి చేసి చూస్తే కాదు, నేను గేట్లు ఓపెన్ చేస్తే నలుగురు ఐదుగురు ఇటు వచ్చేస్తే ఆ ప్రతిపక్ష హోదా కూడా మీకు ఉండదు అని చెప్పి బీరాలు పలికాడు. మరి ఈ రోజున ఏమైంది? ప్రతిపక్ష హోదా అనేది ఎట్లా వస్తుంది ఎట్లా పోతుంది అని తెలుసు, కానీ నంగనాచి నాటకాలు ఆడడం. ఉన్నది ఒకే ఒక ప్రతిపక్షం, మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి కదా, లీడర్ ఆఫ్ the opposition మాట్లాడతాడు, లీడర్ ఆఫ్ the opposition నేను ఇంతసేపు చెప్పాను, అప్పుడు మీకు అర్థమైంది ప్రజా సమస్యలు గొంతెత్తాను. ఏంది ప్రజా సమస్యలు గొంతెత్తేది? ఆ ప్రెస్ మీట్లో నువ్వేం మాట్లాడావు? ఆ గంట సేపు గంటన్నర మాట్లాడాను, ఇంత కులంకుశంగా చెప్పా అంటున్నావు కదా, ఏం చెప్పావు? మూడు వేల కోట్ల రూపాయలతోటి మెడికల్ కాలేజీలు నిర్మించేశామని చెప్పావు. వాస్తవమా? పచ్చి అబద్ధం కదా. అదేగాక యూరియా అసలు దేశంలో ఎక్కడా లేదు, ఏ ఇతర రాష్ట్రంలో యూరియా కొరత లేదు, ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే యూరియా కొరత ఉంది అని చెప్పేసి అన్నట్లుగా కుప్పంలో మీ సొంత నియోజకవర్గం, ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో రైతులు లైన్లో నిలబడుకున్నారు. ఇలాంటి పరిస్థితి చూసి ముఖ్యమంత్రి బావిలో దూకాలంట. మరి గడిచిన ఐదేళ్లు అదే రైతుల్ని వెన్ను విరిచావు కదా, రైతులు క్రాప్ హాలిడే ప్రకటించేటువంటి పరిస్థితులు కల్పించావు కదా. నువ్వు నీవు మంత్రివర్గంలో వ్యవసాయ శాఖ మంత్రిగా చేసిన కాకాని గోవర్ధన్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి కరెక్టేనా? ఏమో జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఏ శాఖకి ఎవడు ఏ మంత్రిగా ఉన్నాడో, ఎవడు ఏ వెలగబెట్టాడో ఎవడికి తెలియదు కదా. ఎందుకంటే సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి అని తెలుసు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అని తెలుసు, మిగతా వాళ్ళందరూ కూడా డమ్మీ మంత్రులే కదా. కాబట్టి మరి జగన్మోహన్ రెడ్డి నీ ప్రభుత్వంలో క్రాప్ హాలిడే ప్రకటించారు, ఐదేళ్ల పాటు పంటల్లో కనీసం పూడికలు తీయించలేకపోయావు. మరి నువ్వు నీ క్యాబినెట్లో వ్యవసాయ శాఖ మంత్రిగా చేసిన ఆ వ్యక్తి ఇద్దరు కట్టగట్టుకుని ఆ రోజునే ఏదో సెప్టిక్ ట్యాంక్లో దూకుంటే రాష్ట్రానికి దరిద్రం పోయేది కదా అని చెప్పి ఈ రోజున రైతులు కూడా చర్చించుకుంటా ఉన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు యూరియా కొరతకి లైన్లో రైతులు నిలబడుకుని యూరియా తీసుకుంటా ఉన్నారు, ప్రభుత్వం అందజేస్తూ ఉంది. ఆయన బావిలో దూకాలంట. వ్యవసాయ శాఖ మంత్రి ఆయన నియోజకవర్గంలో కూడా లై క్యూ లైన్లు కట్టారు కాబట్టి ఆయన అయినా కలిపి ఏదైనా బావి చూసుకుని దూకాలంట. సెప్టిక్ ట్యాంక్లో మీరు దూకుంటే గడిచిన ఐదేళ్లలో మీరు చేసిన అరాచకానికి రాష్ట్రానికి పట్టిన పేడా పోయి ఉండేది. ఇవే కదా మాట్లాడేది. లేదంటే కనుక అసెంబ్లీలోకి వెళ్ళి ఏం మాట్లాడతావు? రప్ప రప్ప అంటే తప్పే ఉంది, మా వాళ్ళని అరెస్టులు చేయిస్తారా రప్ప రప్ప అన్నందుకు, అందులో తప్పే ఉంది అని చెప్పి అది మాట్లాడతావా? ఎందుకు నీకు అసెంబ్లీలో మైక్ ఇవ్వాలా? ఇలాంటి దరిద్రాలు ఇలాంటి నీచాలు గడిచిన ఐదేళ్లు మాట్లాడినందుకే కదా ఈ రోజున ప్రతిపక్ష హోదా అడుక్కునే పరిస్థితికి దిగజారిపోయావు నువ్వు అని చెప్పి ఈ రోజున ప్రజాస్వామ్యవాదులు కూడా జగన్మోహన్ రెడ్డిని అసహ్యించుకుంటా ఉన్నారు. ఉన్నది ఒకే ఒక్క పార్టీ, ఒకే ఒక ప్రతిపక్షం, వాళ్ళకి లీడర్ ఆఫ్ the opposition ఎందుకు ఇవ్వరు? కనీసం ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకుని మారి ప్రజలు ఎమ్మెల్యేగా గెలిపించారు, వాళ్ళు ఇచ్చిన బాధ్యత అంతవరకే నీకు. నిన్ను కనీసం ఓడగొట్టి ఇంట్లో ఓ మూలను కూర్చోబెట్టకుండా అసెంబ్లీ కన్నా పోవయ్యా, అసెంబ్లీకి పోయి ఓ రాజకీయ నాయకుడు ఒక హుందాగా ఎలా నడుచుకోవాలో సిగ్గు తెచ్చుకో, నేర్చుకో, ఇప్పటికైనా కనీసం బుద్ధి తెచ్చుకో. ఇంత ఘోరమైనటువంటి ఓటమిని ఇచ్చినా కూడా నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించింది కనీసం బుద్ధి తెచ్చుకుంటావని, నేర్చుకుంటావని అని చెప్పేసి ప్రజలు ఆయనతో పాటు ఒక్కడే వెళ్ళాలంటే మళ్ళీ ఏడి చచ్చిపోతాడేమో అని చెప్పి ఇంకో పది మందిని గెలిపించారు. అందులో కూడా పుంగనూరు పుడుంగి లాంటి వ్యక్తులు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కూడా గెలిపించారుగా, పక్కన ఎంతో కొంత ధైర్యంగా ఉంటాడని చెప్పి వెళ్ళొచ్చు కదా. దానికి ధైర్యం లేదు, అసెంబ్లీకి వెళ్లే ధైర్యం లేదు. నాకు ప్రతిపక్ష హోదా ఇచ్చి, ముఖ్యమంత్రిలాగా నాకు కూడా క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి, నాకు అటెండర్ని ఇచ్చి, నాకు సకల సౌకర్యాలు కల్పించి, ఓ పల్లకి పెట్టి మోసుకొస్తారు పోని పాపం, ఇవన్నీ కూడా చేయాలని చెప్పి గొంతెమ్మ కోరికలు కోరాల్సింది. నేను సీఎం ఏ డోర్ నుంచి అయితే వస్తాడో ఆ డోర్ వరకు నా కారు రావాలి అని చెప్పి మొదటిసారి ఏది ప్రమాణ స్వీకారం అప్పుడు అడిగి ఇచ్చుకున్నాడు. అలాగే అలాగే ఇప్పుడు కూడా ఆ డోర్ వరకు నేను కారులో వస్తాను, అక్కడ దిగంగానే నన్ను పల్లకి పెట్టి లోపలికి తీసుకురండి అని చెప్పేసి అవి కూడా అడగాల్సింది. ఈయన ఎంతసేపు మాట్లాడితే అంతసేపు మైక్ ఇవ్వాలంటే ఆ మైకుల్లో ఈయన మాట్లాడేది ఏంటంటే అంటే చచ్చు కబుర్లన్నీ, పనికి మాలిన వాగుడు, రప్పా రప్పా అంటే తప్పే ఉంది, వాళ్ళు వీళ్ళని నరుకుతా అన్నారా, అందులో తప్పేం లేదు కదా, లేదంటే గనక ఇదిగో మా వాళ్ళని అరెస్ట్ చేశారు, ఆ అధికారులు గుడ్డలోడ తీస్తాం, అసెంబ్లీకి వెళ్ళి ఈ దరిద్రాలు మాట్లాడడానిక నీ నోటి నుంచి ఏదైనా మంచి మాటలు వస్తాయి అనుకున్నట్లయితే గనక నీకు మైక్ ఇవ్వచ్చు. మైక్ ఇచ్చినా కూడా దాన్ని సద్వినియోగం చేసుకునే పరిస్థితులు ఉండవు. ఇంకెందుకు మైక్ ఇవ్వటం? నువ్వేదైనా విషయం చెప్పాలి అంటే నీ దగ్గర చెప్పడానికి ముందు సబ్జెక్ట్ ఉండాలి. ఏ విషయం మీద మాట్లాడడానికి సబ్జెక్ట్ ఉండదు. సబ్జెక్ట్ ఉన్నోడైతే రెండు నిమిషాల్లో అయినా కూడా దాన్ని కంప్లీట్ చేస్తాడు. అసెంబ్లీలో ఎంతసేపు మాట్లాడితే అంత. ప్రెస్ మీట్ పెట్టుకున్నాను అంటే తాడేపల్లి ప్యాలెస్లో నీ మంది మాగదుల్ని పిలుచుకుంటావు కాబట్టి, నీ మంది మాగదుల్ని పిలుచుకుంటావు కాబట్టి వాళ్ళ ముందు నువ్వు రెండు గంటలు మాట్లాడుతావు, నాలుగు గంటలు మాట్లాడుతావు. నీ దగ్గర పెయిడ్ ఆర్టిస్టుల కింద నువ్వు వేసే పేటీఎం కూలీ కోసం, ఆ బిస్కెట్ల కోసం పడున్నారు కాబట్టి నువ్వు ఆరు గంటలు మాట్లాడినా, ఇరవై ఆరు గంటలు మాట్లాడినా, ముప్పై ఆరు గంటలు మాట్లాడినా అక్కడ పడి చేస్తారు. కానీ అసెంబ్లీ అట్ట కాదు కదా. నీకులాగా పనికి మాలిన వాగుడు వాగే వాళ్ళ కోసం కాదు ప్రజాధనాన్ని అక్కడ చేసేది. అక్కడ సమయం వృధా చేసుకోరు ఎవరు కూడా. జగన్మోహన్ రెడ్డి కనీసం ఇప్పటికీ మార్పు రాకపోతే నిజంగా రేపు ఎన్నికలు వచ్చేనాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది అసలు కనీసం మనుగడలో ఉండకపోగా రాజకీయంగా కూడా పూర్తి సమాధి అయిపోతుంది. ప్రజలే ఆ సమాధి కడతారు. జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గోరీ కడతారు జనాలే అని చెప్పి ఈ రోజున ప్రజాస్వామ్యవాదులు కూడా మండిపడతా ఉన్నారు.
కనీసం మల్టిపుల్ పార్టీస్ అన్న అపోజిషన్లో ఉన్నాయా? అది లేదు. ఉన్నది ఏకైక ఒకే ఒక్క పార్టీ ప్రతిపక్షం. ఆ పార్టీని కూడా నువ్వు ప్రతిపక్షం అనడంలా, ఆ పార్టీని నువ్వు ప్రతిపక్షం ఎందుకు అండంలా? ప్రతిపక్షం మనం అన్నాం అనుకో, ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ప్రతిపక్షానికి ఒక నాయకుడు అనేవి ఉంటాడు, ఆటోమేటిక్గా ప్రతిపక్ష నాయకుడు.
ఏ ఇప్పుడు వైసీపీకి ఈయన ఫ్లోర్ లీడర్ అవడా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈయన ఫ్లోర్ లీడర్ అవుతాడు. అరే నాకు ప్రధాన ప్రతిపక్ష నేత హోదానే కావాలి అని చెప్పి మొంకి పట్టుబట్టి నాకు ఆ లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇస్తేనే, నాకు అటెండర్ని ఇచ్చి, నాకు క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి ఇవన్నీ చేస్తేనే నేను అసెంబ్లీకి వస్తా, లేకపోతే ప్యాలెస్లో మూలను కూర్చుంటా అంటే మూలనే కూర్చో, అదే కావాలి కూడా. ఈ రోజున ప్రెస్ మీట్లు పెట్టి తాడేపల్లి ప్యాలెస్లో, ప్రెస్ మీట్ కూడా కాదులేండి, ఇది ఏదో రికార్డింగే, రికార్డెడ్ వీడియోలే, వీటిని ప్రెస్ మీట్లు అని చెప్తారు. ఈ రకమైనటువంటి నాటకాలన్నీ ఆడుతా ఉన్నాడు. అయితే జగన్మోహన్ రెడ్డి క్రిస్టల్ క్లియర్గా చెప్పాడు, నేను వెళ్ళను, నా స్టాండ్ నా స్టాండే, నాకు ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే నేను వెళ్తాను, లేకపోతే నేను అసెంబ్లీకి వెళ్ళను అన్నాడు. వెళ్ళకు, మంచిదే, అయిపోయింది. ఇప్పటికే యాభై మూడు రోజులు గడిచింది అసెంబ్లీ పని దినాలు. రేపు పద్దెనిమిదో తారీఖు నుంచి సెషన్స్ మొదలయ్యాక అవి రెండు వారాలు మూడు వారాలు పెట్టారంటే ఏదైతే గనక Ayyanna Patrudu గారు, స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు చెప్పినట్లుగా అరవై పని దినాలు గనక వరుసగా అసెంబ్లీ సమావేశాలకి హాజరు కాకపోతే అనర్హత వేటు పడుతుంది. జగన్మోహన్ రెడ్డికి ఈ అసెంబ్లీ సమావేశాలే ఆఖరి, ఆయన పైన అనర్హత వేటు పడేటువంటి ప్రమాదం కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. దానికి ఆయన కూడా సంసిద్ధమై ఉండాలి. ఇక ఈ నేపథ్యంలోనే పులివెందుల్లో ఉప ఎన్నికలు కూడా రావడం తథ్యం అనేటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ అంటేనే అమ్మో అసెంబ్లీ అని చెప్పి వణికిపోతున్నటువంటి ఈ వైనం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.